ఆయన నామంన బాప్తిసం తీసుకున్నారు, ఆయన రూపాన్ని పొందుకున్నారు. మీరే ఆయన గుండెల మీద తన్నుతున్నారు. మీరే ఆయన గుండెల మీద తన్నుతున్నారు. నిజంగా ఆయన గుండెల మీద మీరే తన్నుతున్నారు. ఎందుకు ఎలా అంటున్నానంటే ప్రతి వ్యక్తి కూడా చర్చిలో ప్రార్థిస్తారు, మంచిదే, ప్రార్థించడం మంచిది. కానీ ప్రార్థించి బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారు మీరు? పచ్చి బూతులు, వాళ్ళే వీళ్ళు హింసించడం, వాళ్ళే వీళ్ళు బూతులు తిట్టడం. ఇదా క్రైస్తవం అంటే? ఇదా క్రైస్తవం అంటే నేను అంటున్నాను, లోకపరంగా సగం, దేవుడి పరంగా సగం ఇలా ఉంటే ఖచ్చితంగా నీవు రెండో రాకల్లో ఖచ్చితంగా ఎత్తపడు. ఆయన పేరుని బట్టి చెప్తా ఉన్నా, నేను నిజంగా చెప్తున్నా, రెండో రాకల్లో ఖచ్చితంగా ఎత్తపడు. నేను అంటున్నాను, క్రైస్తవం అంటే మతం కాదు, క్రైస్తవం అంటే మతం కాదు. చాలా మంది చెప్తా ఉంటారు క్రైస్తవం వీళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు, ఆ దేవుళ్ళు మార్చేస్తున్నారు, ఏ దేవుళ్ళు మార్చేస్తున్నారు. నేను అంటాను, ఎవరైతే మార్చే వాళ్ళు ఏమన్నా ఒక అమ్మాయి వెళ్తుంది, ఆ అమ్మాయి ఆ వెళ్ళు, ఆ అమ్మాయితో వెళ్ళు అని క్రైస్తవుడు చెప్తున్నాడా? అలా మారుస్తున్నాడా? లేదుగా, మంచి మార్గంలో నడిపిస్తున్నాడు. చెడుకి దూరంగా నీతిని సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో దేవుని మార్గంలో నడిపిస్తున్నాడు. కానీ ఈ విషయం తెలియకుండా చాలా మంది అన్యజనులు ఆడు మతంలో మార్చేస్తున్నారు, ఈడు ఈ మతంలో మార్చేస్తున్నారు అని పిచ్చి పిచ్చి కోతలు కోస్తా ఉన్నారు. నేను అంటాను, చెడు మార్గంలో నడిపిస్తున్నారా? లేదుగా, మంచి మార్గంలోనే కదా. చెడిపోమని చెప్తున్నారా? లేదుగా, మంచిగా మారు, మంచిని నీతిని సత్యాన్ని తెలుసుకోమంటున్నారు కదా ప్రతి సేవకులు కూడా. కానీ ఆ సేవకులు ఇంత భారంతో ఆత్మలు రక్షించాలని ఒక ఉద్యమం కొరకు ఎంతో పోరాడితే, మరి సంఘంలో ఉన్న మీరు ఆయనకి విరోధంగా, ఆయన గుండెల మీద తన్నేటట్టుగా ఆయన రూపాన్ని బాప్తిసం తీసుకొని ఆయన నామంలో మారు మనసు పొందుకొని మీరేం చేస్తున్నారు? బయటికి వెళ్తే ఒక తంతు, ఇక్కడ ఉంటే బుద్ధిగా అమ్మో మిమ్మల్ని చూస్తే ఆహా ఎంత సేవ, ఎంత పరిచర్య చేసే వాళ్ళ, ఎంత భక్తి పరుల ఎవరు ఉండరు, అంతలా ఉంటారు. కానీ చర్చిలోనేమో మోకాలు వేసి ప్రార్థిస్తారు, మీకంట వేరే వాళ్ళు ఎవరు ఉండరేమో ప్రార్థనలో, అంతలా అనిపించేటట్లా ఉంటారు. కానీ బయటికి వెళ్తే ఒకసారి ఒక మాట చెప్తాను, మొన్న జరిగిందండి ఇది. పాస్టర్ గారు ఒక ఇంటికి వెళ్ళారు, ఇంటింటికి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉన్నారు అనమాట. ఇంటింటికి వెళ్తే ప్రార్థన చేస్తా ఉంటే ఒక చిన్నోడు ఉన్నాడు. ఆ చిన్నోడిని పాస్టర్ గారు అడిగారట, అరే చిన్న, అక్కడ కుళాయి కాడ ఉన్న ఆవిడ ఎవరు అని అడిగితే ఈ చిన్నోడు అన్నాడు, ఎందుకు పాస్టర్ గారు, ఎందుకండి ఏమైందంటే, ఆహా ఏం లేదు, ఆవిడ ఎవరు అని అడిగారట. పాస్టర్ గారే చిన్నోడిని అడిగితే ఆ చిన్నోడు అన్నాడు, చెప్పలేదు. ఎందుకంటే అన్నది కాదు చిన్న, చర్చిలోనేమో ఆవిడ చూస్తే ఇంత ప్రార్థన పరురాలు ఇంకెక్కడా ఉండదు, అంత కన్నీరు కార్చి మోకాళ్ళ మీద ప్రార్థన గంటల గంటలు ప్రార్థన చేసింది. కానీ సడన్ గా నేను ఇలా వచ్చాను, కానీ ఎందుకు వచ్చాను ఇంటింటికి ప్రార్థన చేద్దామని, కానీ మొదటిగా మీ ఇంటికి వచ్చాను చిన్న, కానీ ఆవిడ మీ అమ్మేనా అని అడిగితే ఆడు ముఖం దించుకున్నాడు. ఆవిడేమో అక్కడేమో బిందులు నట్టడిపోయినట్టుగా వేరే బిందెని కొడుతుంది, పక్కనోళ్ళ బిందెని పగిలిపోయేటట్టుగా బిందెతో బిందెని కొడతా ఉంది. ఈ విషయం పాస్టర్ గారు చూసి ఆవిడ మీ అమ్మేనా చిన్న అంటే ఆ చిన్నోడు ముఖం దించుకుని లోపలికి వెళ్ళిపోయాడండి. గౌరవంగా చెప్పలేకపోయాడు, గౌరవంగా గర్వంతో చెప్పలేకపోయాడు, ఆవిడ మా అమ్మే అని చెప్పలేకపోయాడు. చూడండి, తల్లిదండ్రులు చేసే పనుల వల్ల పిల్లలు కూడా తలదించుకుంటున్నారు. కానీ ఒకప్పట్లో పిల్లలు చేసే ప్రతి పని కూడా తల్లిదండ్రులు తలదించుకున్నారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తప్పులు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా చిన్న పిల్లలు చూడండి, చిన్న పిల్లలు తలదించుకునే పరిస్థితి తల్లిదండ్రులు చేసే ఇది న్యాయమా? నేనంట ఇది న్యాయమా చెప్పండి. కాబట్టి సేవకుడైన పాస్టర్ గారే ఆవిని చూసి ఆశ్చర్యపోయి, ఆవిడేమో చర్చిలోనేమో ఎంత వినయంగా ప్రార్థించేది, ఆవిడకి తగ్గట్టుగా వేరే మనిషి ఉండదేమో ప్రార్థనలో, అంతలా ఆవిడని పొగిడిన ఈ పాస్టర్ గారే ఆ విషయం చూసి ఇంకేమంటుందట ఆవిడ, ఇంకా బూతులట, పచ్చి బూతులట, ఆవిడ్ని ఇంకా ఎదుట వ్యక్తి సరిపోలేకపోతుందట తిట్టడానికి కూడా, అంత దారుణంగా తిడతా ఉందంట. ఈ దరిద్రం చూడలేక పాస్టర్ గారు వెళ్ళిపోయారట. అమ్మో ఇదా, లోపలేమో ఇదా, చర్చిలో ఉంటే ఎంత వినయమా, బయట ఉంటే దానికన్నా విరోధమా అని ఆయన అనుకున్నారు. అలాగా ఆ పాస్టర్ గారు, మాకు తెలిసిన పాస్టర్ గారు నాకు చెప్పినప్పుడు నవ్వు వచ్చింది. కానీ నేను అంటున్నాను, ప్రతి సేవకులు కూడా, సేవకులు చాలా మంది అబద్ధకులు ఉన్నారండి. వీళ్ళ వల్ల నీతిగా నిజాయితీగా సేవ ఎన్నో ప్రార్థన చేసి ఆయన దేవుడితో స్వయంగా మాట్లాడే అనుభవం కలిగిన పాస్టర్లకి చెడ్డ పేరు వస్తుంది. ఎవరి వల్ల? డబ్బుకి ఆశపడే వాళ్ళు, ఆ సేవకుల వల్ల డబ్బులు, ఇంకా చెడు మార్గంలో వెళ్ళే సేవకులు ఏదో పైకి అందరూ నచ్చినట్టుగా మేకప్లు వేసినట్టుగా అందరు చూస్తే ఏదో పద్ధతిగా ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. కానీ లోపల చెప్తున్న సేవకులు బోధించే దేవుడి గురించి బోధించే అబద్ధకులు బోధకులు, వీళ్ళ వల్ల నీతిగా నిజాయితీగా దేవుడి ప్రేరేపణ బట్టి కలిగిన సేవకులకి చెడు పేరు వస్తుంది. కానీ వీళ్ళు చెడుగా నడిచిన వాళ్ళు, డబ్బు మీద ఆశపడే వాళ్ళు, సంఘాలు వచ్చిన అమ్మాయిల్ని చెడుతనంతో చూసిన సేవకులే వీళ్ళకి మంచి మంచి రోజులు వీళ్ళకి. కానీ మోకల మీద ప్రార్థన చేసి మోకాలు చిప్పలు అరిగిపోయి దేవుడితో మంచిగా నీతిగా ఎన్నో అద్భుత కార్యాలు చేసిన ఈ సేవలకి చెడు పేరు ఎన్నో వస్తా ఉన్నాయి. కానీ నేను చెప్తున్నా, రోజు రోజుకి ఎన్నో దారుణాలు మనం చూస్తాం. చూసే రోజులు వచ్చేసినాయి కూడా. నిజంగా చెప్తున్నా, నిజమైన పేరు కలిగిన వాళ్ళు ఎందుకు పనికిరానట్టుగా చూస్తా ఉంది ఈ లోకం. నిజంగా చెప్తున్నా, లోకానికి నచ్చినది దేవుడికి నచ్చదు, దేవుడికి నచ్చినది లోకానికి ఏది నచ్చదు. నిజంగా చెప్తున్నా, ఇది నిజం. కావాలంటే చూడండి.